అదేంటన్నయ్య అలా అంటున్నావు? ఎవరికో ఏదో అలా జరిగిందని నీకు కూడా అలాగే జరుగుతుందని ఎందుకు అనుకుంటున్నావు? అర్జున్ నేను పెళ్లి చేసుకుని సంతోషంగా లేమా అని అడుగుతుంది సంజన. మీ మధ్య ప్రేమ ఉంది కాబట్టి సంతోషంగా ఉంటున్నారేమో సంజన, కానీ మా మధ్య ప్రేమ లాంటిది ఏమీ లేదు. నేను మైథిలిని ప్రేమించడం లేదు. ఫస్ట్ టైం తనని చూసినప్పుడు తన మీద నాకు కలిగింది వ్యామోహం మాత్రమే. దీనికి నేను ప్రేమ అని పేరు పెట్టను. మైథిలి కూడా ఒకప్పుడు నన్ను ప్రేమిస్తున్నాను అనుకుంది, కానీ అది ప్రేమ కాదు. తనకు కూడా నా మీద ఒకలాంటి ఆకర్షణ మాత్రమే. ఆ ఆకర్షణని పెళ్లి పేరు చెప్పి అన్ని హక్కులతో నన్ను పొందాలనుకుంది. నేను పెళ్లి లేకుండా పొందాలనుకున్నాను. మా ఇద్దరి మధ్య ఉన్న తేడా అదే. కాకపోతే నేను తను మాత్రమే కావాలని ఒకే మాట మీద ఉన్నాను. కానీ తను మాత్రం నేను కాకపోతే ఆ మోహన్ అని ఆప్షన్ పెట్టుకుని రెడీగా ఉంది. నిజంగా నన్ను ప్రేమించేదే అయితే నా స్థానంలోకి ఆ మోహన్ తెచ్చుకోవాలని ఎందుకు అనుకుంటుంది? పంతం కోసం పోయి నా వేలకు ఉన్న ఉంగరాలు, ఫోన్ కూడా తీసుకొని నన్ను కట్టు బట్టలతో ఎందుకు పంపిస్తుంది? నేను ఎక్కడో దగ్గర ఉంటున్నానులే అని ఊరుకోకుండా మీ ఇంటి నుంచి కూడా నన్ను పంపించాలని ఎందుకు చూస్తుంది? నిజంగా తన మనసులో నా మీద ఉన్నది నిజమైన ప్రేమే అయితే ఇలా ఎందుకు చేస్తుంది అని అడుగుతాడు. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి.